ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అద దశమోధ్యాయః విభూతియోగః. మూడో శ్లోకం. ఏ మామజమనాదిం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్థ్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. ఎవరైతే నన్ను పుట్టుకలేనివాడు కాని అనాదిగాను లోకమునకు అంతా ఈశ్వరుడుగాను తెలుసుకోగలుగుతున్నారో ఆ మూర్ఖత్వము లేని మానవులు సకల పాపముల నుంచి విముక్తి పొందుతారు. కాబట్టి ఓ అర్జున, నాకు పుట్టుక లేదు. పుట్టుక లేదు కాబట్టి చావు కూడా లేదు. మీ అందరికంటే ముందు నుంచే ఉన్నాను. ఈ సమస్త లోకాలు నా నుంచే ఆవిర్భవించాయి. అన్నిటికీ కారణం నేనే. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి. తెలియకపోతే అది వారి అజ్ఞానం తప్ప వేరు కాదు. నా గురించి తెలిసిన వాడికి జ్ఞానం కలుగుతుంది. ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి కలుగుతుంది. మన ఇంట్లో మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లల్ని చూస్తాం కదా మనం. వారికి అక్కర్లేని విషయం అంటూ లేదు. అదేమిటి, ఇదేమిటి, ఇదెందుకు, అది ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటారు. వారి సమాధానాలు చెప్పలేక విసుగొస్తుంది. కానీ అదే అసలైన జ్ఞానం. ఐదవ సంవత్సరం దాటగానే వాడు ప్రాపంచిక విషయాలలో పడిపోయి నేను నాది అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏది చదివినా ఏది చేసినా నాకేంటి, నాకేం లాభం అనే స్థాయికి చేరుకుంటాడు. ఏ చదువు చదివినా దానిని ఎలా ధనంగా మార్చుకుందామా అనే ప్రయత్నిస్తాడు. కానీ దానికి సంబంధించిన జ్ఞానం సంపాదించటానికి ప్రయత్నించడు. ఏదో విధంగా డిగ్రీలు సంపాదించాలి, అందులో ఆసక్తి చూపిన చూయించి ఏదో విషయ పరిజ్ఞానంలో ఉండటం లేదు. అలాగే మనలో నేను ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చాను, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాను అనే విషయాల గురించి ఆత్మ పరిశీలన చేసుకునేవారు చాలా తక్కువ. అలా ఆత్మజ్ఞానం గురించి తెలుసుకునే వాళ్ళు మహాత్ములు అవుతారు. ఈ సృష్టి అంతా ఒకే కణము నుంచి వచ్చిందని, అదేంటి, అదే దైవ కణము అని, ఆ కణ విస్ఫోటం నుంచి ఈ సకల విశ్వం ఆవిర్భవించిందని నేటి కాస్మాలజీ చెబుతూ ఉంది.
ఈ శ్లోకం నేటి సిద్ధాంతం ఒకటే కదా, ఆలోచించండి. ఈ విషయం కొన్ని వేల సంవత్సరాల కిందటే చెప్పబడింది. కాకపోతే మనకు మాత్రం అర్థం కాల. ఈ సృష్టి రహస్యం అర్థం అయితే నేను, నాది, అన్నీ నేనే చేస్తున్నాను, నాకంటే మించిన వాడు లేడు అనే అహంకారం నశిస్తుంది. అహంకారం లేకపోతే రాగద్వేషాలు ఉండవు. అదే మోక్షానికి మార్గం. ఇంకా ఆధ్యాత్మికంగా ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. జీవరాశులలోకెల్లా మానవ జన్మ ఉత్తమమైంది. ఎందుకంటే మనకు విచక్షణా శక్తి ఉంది, ఇతర జీవులకు లేదు. మానవుల్లోకెల్లా బుద్ధిని ఉపయోగించేవాడు గొప్పవాడు. ఆ బుద్ధితో జ్ఞానం సంపాదించేవాడు ఇంకా గొప్పవాడు. ఆ జ్ఞానమును విజ్ఞానంగా మార్చుకునేవాడు మహాత్ముడు. జ్ఞానం అంటే ఏమిటి? పరమాత్మ గురించి యథార్థం తెలుసుకోవటం. పరమాత్మ ఒక్కడే సత్యము. ఈ ప్రపంచం అందులోని వస్తువులు మాయ, మార్పు చెందేవి, నిలిచేవి కావు. వాటి కోసం ప్రయాసపడటం వ్యర్థం అని తెలుసుకోవాలి. ఈ సత్యం తెలుసుకున్నవాడు నిష్కామ కర్మలు చేస్తాడు. అతడికి వాసనలు ఉండవు. వాసన లేకపోతే పునర్జన్మ లేదు. కానీ మానవుడు తనకు ఉన్న ధనం వలన, ఆస్తుల వలన, పదవి వలన తానే గొప్పవాడు. తనకు ఉన్న ఆస్తులు, ధనము, పదవి శాశ్వతము, శాశ్వతంగా నిలిచి ఉంటాయి అని అనుకుంటాడు. అదే అజ్ఞానం. ఎందుకంటే ఇవన్నీ సత్వరజ స్తమో గుణముల వలన ఏర్పడిన మాయ వలన కలిగిన అపోహలు, నిజాలు కావు. ఈ జగత్తంతా మిథ్య అని తెలుసుకోవటమే అసలైన జ్ఞానము. కాబట్టి మానవులు ఈ జ్ఞానము అలవరుచుకోవాలి. అప్పుడే మానవుడు ఈ అజ్ఞానము నుంచి జ్ఞానము వైపు అడుగులు వేయగలడు, చీకటిలో నుంచి వెలుగులోకి రాగలడు. వెలుగు అంటే జ్ఞానము. ఈ జ్ఞానం కలిగే సర్వపాపైః సము ప్రముచ్యతే, అన్ని పాపములు నాశనము అయిపోతాయి. అంటే కొత్తగా పాపాలు చేయడు చేయడు చేసిన పాపాలు పోగొట్టుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. నాలుగో శ్లోకం. బుద్ధిర్జ్ఞానమసమ్మోహాః క్షమా సత్యం దమస్సమః సుఖం దుఃఖం భవో భావః భయం చాభయమేవ చ. బుద్ధి, జ్ఞానము, మోహము లేకుండా ఉండటం, క్షమించే గుణము, మనోనిగ్రహం, ఇంద్రియ ఇంద్రియ నిగ్రహం, సుఖము దుఃఖము ఉండటం లేకపోవటం అంటే జనన మరణాలు, భయం భయం లేకపోవటం, అహింస, అందరినీ సమంగా చూసే గుణము, ఉన్నదానితో తృప్తి చెందటం, ఏ పని చేసినా ఏకాగ్రతతో తపస్సులాగా చేయటం, ఉన్నదానిలో ఇతరులకు పెట్టటం, కీర్తి అపకీర్తి ఇవన్నీ మానవుల్లో కలిగే వివిధములైన భావాలు, వికారాలు. ఈ వికారములు భావములు అన్నీ అన్ని జీవుల్లోనూ నేనే కలుగజేస్తున్నాను, నా వలననే కలుగుతున్నాయి. ఈ రెండు శ్లోకాలు పరమాత్మ మనలో ఉన్న వికారాల గురించి చెప్తున్నారు. ప్రతి జీవికి రెండు దేహాలు, రెండు ప్రపంచాలు ఉంటాయి. ఒకటి స్థూల దేహం, అంటే కనిపించే దేహము. ఈ దేహములో కనిపించే ప్రపంచంలో విహరిస్తుంటాడు. రెండవది సూక్ష్మదేహము, మనస్సు, బుద్ధి, అహంకారాలు కలిసి ఉంటాయి. దీనికి ఒక సూక్ష్మదేహము అంటే అంతర్దేహము ఉంటుంది. అం అందులో అతని అహంకారమే రాజు. మనస్సు, బుద్ధి కలిసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. ఆ నిర్ణయాలు స్థూల దేహం అమలు చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ సూక్ష్మదేహంలో కలిగే వికారాలు, భావాల గురించి చెబుతున్నాడు కృష్ణుడు. బుద్ధి అంటే నిశ్చయాత్మక బుద్ధి. ఏ విషయమైనా ఏ పని అయినా ఒక లక్ష్యంతో నిశ్చయంతో ఆచరించటం, అంతేకాని సందేహంతో అవుతుందా కాదా అనే ఊగిసలాటతో చేయకూడదు. ఇలా చేయాలంటే ఆ విషయం గురించి, పని గురించి సరి అయిన జ్ఞానం కావాలి. వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. అంతేకాని అరకొర జ్ఞానంతో చేస్తే ఏ పని సక్రమంగా నడవదు. మోహం లేకపోవటం అంటే మనం చేసే పని మీద, నేర్చుకునే విద్య మీద ఒక విధమైన స్పష్టత, అవగాహన కావాలి. అదా ఇదా అని, ఏది మంచిది అని ఊగిసలాట ఉండకూడదు. కాబట్టి దేనికైనా ఒక స్పష్టత అవసరం. ఈ స్పష్టత రావాలంటే ఓపిక, ఓర్పు అవసరం. అంతేకాని చిటికేస్తే దేని మీద క్లారిటీ రాదు. ఈ క్లారిటీ ఎలా వస్తుందంటే ఆ విషయం గురించి సరి అయిన నిజాలు తెలుసుకోవాలి. తెలుసుకున్న నిజం నిర్భయంగా చెప్పగలగాలి. నిజం తెలుసుకోవటం, తెలుసుకున్న నిజాన్ని నిర్భయంగా చెప్పటం ఒక గొప్ప లక్షణం. కొంతమంది మనకు ఏమీ తెలియకపోయినా తెలిసినట్టే మాట్లాడతారు. తాము చూడని విషయాలు స్వయంగా చూసినట్టే చెప్తారు.
చాలామందికి ఈ వికారం ఉంటుంది. దీనివలన ఎంతోమంది జీవితాలకు నష్టం కలుగుతుంది. కానీ వారి బుద్ధి మాత్రం మారదు. కాబట్టి నిజం చెప్పటం, తెలిసిన విషయం చెప్పటం ఒక మనోవికారం. తరువాత ఇంద్రియ నిగ్రహం అంటే చూసిందల్లా నాది కావాలి అని అనుకోవటం, ఎవరు ఏది చెబితే ఆ దోవను పోవటం, కంటికి బాగుందల్లా అద్దు ఆపు లేకుండా తినేయటం, స్వ స్పర్శ సుఖం కోసం పాకులాడటం, ఇవన్నీ ఇంద్రియాలకు మనసుకు ఉన్న లక్షణాలు. వీటిని అదుపులో పెట్టుకోవటమే ఇంద్రియ నిగ్రహం. ఇంకా మనోనిగ్రహం అంటే పైన చెప్పిన వాటి గురించి ఆలోచనలు లోపములకు రానీయకపోవటం, మనసును అటు ఇటు పోనీయకుండా నిగ్రహించుకోవటం. మనసు చంచలమైంది అని అందరికీ తెలుసు. మనసును అదుపులో పెట్టుకున్నవాడే మహాత్ముడు అని అన్నారు. కాబట్టి మనోనిగ్రహం అత్యంత ఆవశ్యకము. తరువాతది సుఖము, దుఃఖము. తన వద్ద లేనిది తనకు లభిస్తే తనకు ఇష్టమైనది, తన వద్దకు వస్తే కలిగేది ఆనందమే సుఖం. ఉన్నది పోతే దుఃఖం. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా శరీరంలో మార్పు రాదు. సుఖ దుఃఖాలను కేవలం మనసు మాత్రమే అనుభవిస్తుంది. భవహ అంటే పుట్టటం. మన మనసులో అనుక్షణం ఎన్నో భావాలు, ఆలోచనలు, సంకల్పాలు పుడుతుంటాయి. అవి కార్యరూపం దాల్చకముందే అభవహ అంటే లేకుండా పోతుంటాయి. ఈ ప్రకారంగా మనసులో రకరకాల భావాలు, ఆలోచనలు కలుగుతుంటాయి. అవి కొద్దిగా ఘనీభవిస్తే కోరికలు అవుతాయి. ఆ కోరికలు కార్యరూపం దాలిస్తే సుఖ దుఃఖాలు కలుగుతాయి. హరే కృష్ణ.